ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము సూర్య షష్టి. సూర్య షష్టి అనంటే ఈ సూర్య షష్టి అనేది సూర్య భగవానునికి అంకితం చేసినటువంటి పవిత్రమైన రోజు ఈ సూర్య షష్టి. సూర్యునికి శక్తి ఉచ్చస్థితిలో ఉన్నందున ఈ రోజున సూర్యోదయ సమయంలో సూర్యుని పూజించటము అనేటువంటిది చాలా చాలా విశేషమైనటువంటిది. ఆరోగ్యము మరియు శ్రేయస్సుని పొందేటువంటి రోజు ఈ రోజు. సూర్యశక్తి అనేది సూర్య నమస్కారం యొక్క ఒక శక్తివంతమైనటువంటి రూపం. ఈ రోజున పూజలు చేయడం వలన శారీరక దారుఢ్యం పెరుగుతుందని మరియు అన్ని రకాల వ్యాధులని కూడా తగ్గించుకోవచ్చు అని చెప్పేసి నమ్ముతారు. అయితే ఈ సూర్య ఈ రోజున ఈ సూర్య షష్ఠి అనేటువంటిది ఈ కార్తీక మాసంలో దీపావళి తర్వాత వచ్చేటువంటి, అంటే శుక్లపక్ష షష్ఠీ తిథి, కార్తీక శుక్లపక్షంలో వచ్చేటువంటి షష్ఠీ తిథి అనేటువంటిది సూర్య ఆ రోజున షష్ఠీ తిథి, సూర్య షష్ఠి అని అంటాము. ఈ రోజున సూర్య భగవానుని ఎక్కువగా ఆరాధించటం, పూజించటము, అలాగే సూర్య భగవాను యొక్క శ్లోకాలు ఆదిత్య హృదయం కావచ్చు, సూర్య అష్టకము అని ఉంటుంది. సూర్యాష్టకము సూర్యోదయం నుంచి సూర్యాస్తమయము వరకు కూడా వాస్తవంగా ఈ సూర్య భగవానుని ఆరాధించటము అనేటువంటిది ఈ రోజున విశేషము. ఈ రోజు ఆ సూర్య భగవానునికి అంకితం చేసిన రోజు ఏంటి? సూర్య షష్ఠి అని అంటారు. కార్తీక శుక్ల షష్ఠి తిథి. ఈరోజు సూర్య భగవానుని ఎక్కువగా ఆరాధించటము అనేటువంటి వలన చక్కని ఆరోగ్యము అనేది పొందుతారు. సూర్య భగవానుని ఆశీర్వాదంతో ఇవన్నీ కూడా సూర్య భగవానుని ఈ మనం ఈ విధంగా పూజిస్తున్నాము అంటే, కొంతమంది భవన నిర్మాణం కడుతూ ఉంటే మధ్యలో ఆగిపోతుంటాయి. కొద్ది మందికి మొదలు పెడతారు, సంపూర్ణం అవ్వదు, ఏదో కారణాల చేత ఆగిపోతుంటుంది. కానీ ఈ రోజున గనక సూర్య భగవానుని ఆరాధిస్తే అవన్నీ కూడా కంప్లీట్ అవుతుంది అని చెప్పి నమ్మకం. పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా సంపూర్ణమవుతాయి అని చెప్పేసి ఈ ఒక్క భవన నిర్మాణం అనే కాదు, ఏ పనులు పెండింగ్లో ఉన్నా ఆ పనులన్నీ కూడా సంపూర్ణమైపోతాయి. అలాగే చక్కని ఆరోగ్యము అనేది కూడా పొందగలుగుతారు. పనులన్నీ కూడా పూర్తయిపోతుంటాయి సకాలంలో. అలాగే ఇది సూర్య షష్ఠి నాడు ఈ షష్ఠి తిథి పుట్టుకను మరియు ఏదైనా స్పష్టంగా ఏర్పడటాన్ని సూచిస్తుంది. సూర్య షష్ఠి నాడు చేసే పూజలు ఏదైనా కొత్త పనిని ప్రారంభించడానికి, భవన నిర్మాణం వంటివి సూర్య భగవానుని ఆశీర్వాదంతో విజయవంతం అవుతాయి అని విశ్వసిస్తారు.
దీపావళి తరువాత షష్ఠి తిథి అనేది వస్తుంది. సాధారణంగా దీపావళి పండుగ తర్వాత ఆరవ రోజు వస్తుంది. ఈ సమయంలో వాతావరణం సూర్య ఆరాధనకి అనువుగా ఉంటుంది అని చెప్పేసి ఈ షష్ఠి తిథి నాడు సూర్య భగవానుని ఆరాధించటము అనేటువంటిది విశేషము. అలాగే ఈ రోజున మరి సూర్య భగవానునికి ప్రీతికరంగా గోధుమ పిండితో చేసినటువంటివి పదార్థం, మధుర పదార్థం ఏదైనా ఒక తీపి కావచ్చు, లేదా సూర్య భగవానుడికి వీళ్ళ పూరీలు చేయటం కావచ్చు. అలా చేసి పూరీల పైన కొంచెం పంచదార అనేది కూడా ఇలా చల్లుతాం. చల్లి అది సూర్య భగవానుడు మరి ప్రత్యక్ష దైవం. మనకి ప్రత్యక్ష దైవం అని అంటే సూర్యచంద్రుడే. సో సూర్య భగవానునికి అవి నైవేద్యము, నివేదన అనేది చేయటము, అది చేసిన తర్వాత వాటిని ప్రసాదంగా స్వీకరించటం వలన చక్కని ఆరోగ్యము, శ్రేయస్సు కలుగుతుంది అని చెప్పేసి మరి పెద్దవాళ్ళు మొదటి నుంచి కూడా ఇది చేసేవాళ్ళు. మన నమ్మకం, విశ్వాసం ఏది ఏమైనా సరే మనం ఈ పండుగలన్నీ కూడా ఏవైనా నమ్మకంగా చేసుకుంటూ ఉంటాము. అందులో ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, చక్కని ఆరోగ్యము దాగి ఉంటుంది. అందులో మంచి ఆరోగ్యము సూర్య భగవానుని ఆరాధించటం వలన ప్రధానంగా చక్కని ఆరోగ్యవంతులవుతారు. కానీ సూర్య భగవానుడికి ఈరోజు చక్కగా అర్ఘ్యం ఇవ్వటం విషయం కావచ్చు, సూర్య నమస్కారం చేసుకోవటము, సూర్య భగవానికి సంబంధించిన శ్లోకాలు చదువుకోవటము, ఇవి చేయటం వలన మనకి తప్పనిసరిగా ఆరోగ్యము, ఆయుష్, శ్రేయస్సు, ఆనందము ఇవన్నీ కూడా కలుగుతాయి.